Welcome to focus. అధినాయకుడి సమర శంఖం, రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం, ముష్కరుల్ని తుదముట్టించే వ్యూహం, అస్త్రశస్త్రాలతో త్రివిధ దళాలు సన్నద్ధం, అధపాతాళానికి తొక్కేయడం ఖాయం, రాసి పెట్టుకోమంటున్న సైన్యం. పాకిస్తాన్ పనిపట్టే పక్కా స్కెచ్ ఏంటసలు? త్రివిధ దళాలు ఏం చేయబోతున్నాయి? అడుగు దూరంలోనే యుద్ధం ఉండబోతోందా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ఉగ్రవాదాన్ని అణిచివేసే విషయంలో సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్టు ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. ఆపరేషన్ నిర్వహణ సమయం, డేట్, టార్గెట్లను సైన్యమే డిసైడ్ చేస్తుందని చెప్పారు. భారత దళాల సామర్థ్యంపై ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉన్నానని చెప్పారాయన. ఇప్పుడు భారత సైన్యం ఏం చేయబోతుంది అనేదే ప్రశ్న. పాక్ పనిపట్టేందుకు వేసే సూపర్ స్కెచ్ ఎలా ఉండబోతోంది? త్రివిధ దళాల వార్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉంటుంది?
అధినాయకుడి సమర శంఖం, రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం, ముష్కరుల్ని తుదముట్టించే వ్యూహం, అస్త్రశస్త్రాలతో త్రివిధ దళాలు సన్నద్ధం, అధఃపాతాళానికి తొక్కేయడం ఖాయం, రాసి పెట్టుకోమంటున్న సైన్యం. పాకిస్తాన్ పనిపట్టే పక్కా స్కెచ్ ఏంటి? త్రివిధ దళాలు ఏం చేయబోతున్నాయి? అడుగు దూరంలోనే యుద్ధమా? సైన్యానికి ఫుల్ పవర్స్ ఇచ్చింది కేంద్రం. పెహల్గాం అటాక్ రివెంజ్ ఎలా ఉండబోతోంది? భద్రతా దళాలు వేసే నెక్స్ట్ స్టెప్ ఏంటి? టార్గెట్, టైమింగ్ నిర్ణయించేదెప్పుడు? ఇక యుద్ధానికి ముహూర్తం పెట్టడమే తరువాయా? ఇప్పుడు ఇవే హాట్ టాపిక్గా మారాయి. పాకిస్తాన్పై స్ట్రాంగ్ రివెంజ్ తీర్చుకోవడం మాత్రం పక్కా. కానీ ఇది ఎలా ఉండబోతుందన్నదే ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. త్రివిధ దళాలకు ఫుల్ రైట్స్ ఇవ్వడంతో నెక్స్ట్ ఏం జరగబోతోందనేది తెగ ఆసక్తి రేపుతోంది. ఇప్పటికే దాయాదిని అష్టదిగ్బంధనం చేసిన భారత్ వరుస పెట్టి ఆంక్షలు విధిస్తూ చుక్కలు చూపిస్తోంది. మనం కొట్టే దెబ్బలకు పాక్ గిలగిలా కొట్టుకుంటోంది. పైకి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నా లోపల నిలువెల్లా వణుకుతోంది. ఇప్పుడు భారత సైన్యానికి మోడీ ఫుల్ పవర్స్ ఇవ్వడం దాయాదిని మరింత భయపెడుతోంది. ఢిల్లీలో క్షణక్షణం పరిణామాలు మారిపోతున్నాయి. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఫుల్ యాక్షన్ మోడ్లకు వచ్చింది కేంద్రం. వార్ యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తోంది. త్రివిధ దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. సైన్యంపై పూర్తి నమ్మకం ఉందన్న మోడీ పాకిస్తాన్కు ఎలాంటి జవాబివ్వాలో పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. టార్గెట్, టైమింగ్ సైన్యమే నిర్ణయించుకోవచ్చని ఫుల్ రైట్స్ ఇచ్చారు. ఉగ్రవాదాన్ని అంతం చేసి తీరుతామని తేల్చి చెప్పారు. పెహల్గాం దాటికి ధీటైన సమాధానం ఇస్తామని, ఎప్పుడు ఎలా స్పందించాలో నిర్ణయించే స్వేచ్ఛ సైన్యానికి ఉందని క్లియర్ కట్గా చెప్పేశారాయన. పెహల్గాం ఉగ్రదాడికి బదులు తీర్చుకునేందుకు భారత్ రెడీ అయింది. Indian army date, time, target fix చేయడమే మిగిలింది. ఇప్పటి వరకు ఆచితూచి అడుగులు వేసిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు జెట్ స్పీడ్తో దూసుకెళుతోంది. దాయాది దేశాన్ని అన్ని రకాలుగా అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నాలను స్పీడప్ చేసింది. ఆ దేశంపై నేరుగా యాక్షన్ ప్లాన్కు రెడీ అయింది.
పాక్తో ఉద్రిక్తతల వేళ తన నివాసంలో Chief of Defence Staff General Anil Chauhan, రక్షణ శాఖ మంత్రి Rajnath Singh, National Security Adviser Ajit Doval త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోడీ కీలక భేటీ నిర్వహించారు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత క్షణం తీరిక లేకుండా వరుస భేటీలు నిర్వహిస్తూ దీనిపై ఎలా ముందుకు వెళ్లాలి అనేది సమాలోచనలు జరుపుతున్నారు. ఇప్పటికే దౌత్యపరంగా, ఆర్థిక పరంగా పాకిస్తాన్ను దెబ్బకొట్టిన భారత్ మరిన్ని ఆంక్షలు, నిషేధాలతో ఉక్కిరిబిక్కిరి చేయబోతోంది. కేవలం యుద్ధం, సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే కాకుండా అంతకుమించి పెద్ద ప్లాన్ వేస్తోందనే ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. కీ మీట్లో పాకిస్తాన్ను ప్రస్తావించిన మోడీ ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్న వారిని పాతాళంలోకి తొక్కేస్తామని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. అంతేకాదు, వారి ఊహకందని రీతిలో చర్యలు ఉంటాయని చెప్పినట్లు సమాచారం. పెహల్గాంలో కాల్పులకు తెగబడి ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకులను పొట్టన పెట్టుకున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. వారిని అత్యంత కఠినంగా శిక్షించడమే కాకుండా వారికి అండగా ఉన్న వారికి కూడా ధీటైన జవాబివ్వాలి. పాక్కు పరోక్ష యుద్ధం కాదు, డైరెక్ట్గా జవాబివ్వాలి. దేశమంతా కొన్ని రోజులుగా ఇదే కోరుతోంది. ఉగ్రదాడిపై రగిలిపోతోంది. ఉగ్రవాదుల్ని ఎగదోస్తున్న దాయాదికి దిమ్మ తిరిగే సమాధానం ఇవ్వాలని ఎదురుచూస్తోంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అని నినదిస్తోంది. ఇందుకు తగ్గట్లుగా కేంద్రం రివెంజ్ అటాక్కు పకడ్బందీ ప్లాన్ చేసింది. డేట్, టైమింగ్, టార్గెట్ను ఆర్మీకే వదిలేసింది. దీంతో ఇంకోసారి భారత్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా ఇండియన్ ఆర్మీ స్ట్రాంగ్ రివెంజ్ ఎలా తీర్చుకుంటుందనేది ఉత్కంఠ రేపుతోంది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం అంతకంతకు పెరుగుతోంది. మన సైన్యం ఎప్పుడు ఎలా దాడి చేస్తుందోనన్న భయంతో పాకిస్తాన్ వణికిపోతోంది. భారత్ వైమానిక దాడులకు దిగొచ్చని భావిస్తోంది. దీంతో భారత వైమానిక దాడులను పసిగట్టడానికి సియాల్కోట్ ప్రాంతానికి పాక్ సైన్యం తన రాడార్ వ్యవస్థలను తరలిస్తున్నట్లు తెలుస్తోంది. అంతర్జాతీయ సరిహద్దుకు యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖోర్ కంటోన్మెంట్ దగ్గర టీపీఎస్ సెవెన్ సెవెన్ రాడార్ సైట్ను ఏర్పాటు చేసింది. T P S seven seven multirole radar అనేది అత్యంత సామర్థ్యం గల రాడార్ వ్యవస్థ. ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులను గమనించేందుకు ఎయిర్ ట్రాఫిక్ పర్యవేక్షణ కోసం ఉపయోగిస్తారు. పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పేందుకు భారత్ రెడీ అవుతోంది. మన దేశ విమానాలను తమ దేశ గగనతలంలో తిరగనీయకుండా పాక్ ఆంక్షలు విధించింది. దీనికి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వబోతోంది భారత్. పాక్ ఎయిర్లైన్స్ విమానాలు మన గగనతలంలో తిరగనివ్వకుండా ఆంక్షలకు సిద్ధం చేసింది. పాకిస్తాన్ నౌకలు మన దేశ సముద్ర జలాల్లోకి ప్రవేశించకుండా ఆంక్షలు విధించే ఛాన్స్ ఉంది. భారత్ తీసుకోబోయే డెసిషన్ పాక్ ఎయిర్లైన్లపై పెను ప్రభావం చూపించే అవకాశం ఉంది. పాక్ విమానాలు కౌలాలంపూర్ సహా మలేసియాలోని ఇతర నగరాలు, సింగపూర్, థాయిలాండ్ వంటి ప్రాంతాలకు వెళ్లాలంటే మన గగనతలాన్ని దాటాల్సిందే. ఇప్పుడు భారత్ నిషేధం విధిస్తే దక్షిణాసియా ప్రాంతాలకు వెళ్లేందుకు చైనా లేదా శ్రీలంక మీదుగా విమానాలను మళ్లించాల్సి ఉంటుంది. అప్పుడు ప్రయాణ సమయం పెరగడంతో పాటు నిర్వహణపైన అదనపు భారం పడుతుంది. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన పాక్ ఎయిర్లైన్లను మరింత దెబ్బతీస్తుంది.
ఇప్పటికే మన విమానాలకు పాక్ తమ గగనతలాన్ని మూసివేయడంతో భారత ఎయిర్లైన్లు కూడా ప్రత్యామ్నాయ మార్గాల్లో విమానాలు నడుపుతున్నాయి. ఈ నిర్ణయంతో ఆర్థికంగా మనకంటే పాక్కే ఎక్కువ నష్టం. ఇప్పటి వరకు భారత్ నుంచి పాక్ గగనతలం మీదుగా వారానికి ఎనిమిది వందలకు పైగా అంతర్జాతీయ విమానాలు రాకపోకలు సాగించేవి. ఇందుకోసం ఓవర్ ఫ్లైట్ ఫీజు కింద పాక్ రోజుకు లక్షా ఇరవై వేల డాలర్లు వసూలు చేసింది. ఇప్పుడు ఆ మొత్తాన్ని దాయాది నష్టపోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఉగ్రదాడి అనంతర పరిణామాలతో ఐదు నెలల పాటు పాక్ తమ గగనతలంలో భారత విమానాలపై ఆంక్షలు విధించింది. దీంతో అప్పట్లో దాయాది వంద మిలియన్ డాలర్ల పైగా నష్టపోయింది. మరోవైపు భద్రతారంగ కేబినెట్ కమిటీ బుధవారం సమావేశం కాబోతోంది. వారం రోజుల వ్యవధిలో భేటీ కానుండడం రెండోసారి. అనంతరం మోడీ నేతృత్వంలో రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం కాబోతోంది. ఇందులో సీసీఎస్లోని ఐదుగురు సభ్యులతో పాటు రవాణా, ఆరోగ్య, వ్యవసాయ, రైల్వే మంత్రులు ఉన్నారు. ఇలా కీలక భేటీలు జరిగే ఒకరోజు ముందే త్రివిధ దళాల అధిపతులతో ప్రధాని మోడీ సమావేశం ఏర్పాటు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.
ఇక్కడ సమస్య అంతా పీఓకేతోనే. కశ్మీర్లో కల్లోలం సృష్టించేందుకు ఉగ్రకుట్రలు ఇక్కడి నుంచే జరుగుతుంటాయి. ముందుగా భారత భద్రతా దళాలు పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద లాంచ్ ప్యాడ్ల పనిపట్టే అవకాశం ఉంది. కేంద్రం ఫుల్ పవర్స్ ఇవ్వడంతో త్రివిధ దళాల ముందున్న ఆప్షన్లేంటి? దాయాదిపై రివెంజ్ అటాక్ ఎలా ఉండబోతోంది?
భారత సైన్యానికి కేంద్రం ఫుల్ పవర్స్ ఇవ్వడం దాయాదిని దడదడలాడిస్తోంది. ఇప్పటికే సరిహద్దుల్లో సైనిక శక్తిని మోహరించిన పాక్ మరింత అలర్ట్ అయింది. అటు పీఓకేలో ఉగ్రవాద లాంచ్ ప్యాడ్స్ను ఖాళీ చేస్తోంది. పెహల్గాం దాడి తర్వాత భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందనే భయంతో పీఓకే అంతటా ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను లేకుండా చేస్తోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లో భారీగా ఉగ్రవాద లాంచ్ ప్యాడ్స్ను మన భద్రతా బలగాలు గుర్తించాయి. కోటాపలా నార్త్ వద్ద హిజ్బుల్ లాంచ్ ప్యాడ్స్ ఉండగా దానికి లాంచింగ్ కమాండర్గా సైఫుల్లా ఖలీద్ జాతుర్ను నియమించారు. కోటాబజార్ తుష్రాజీ క్యాంప్ దగ్గర రెండో లాంచ్ ప్యాడ్ ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. మూడో లాంచ్ ప్యాడ్లో అన్ని సంస్థల ఉగ్రవాదులున్నట్లు గుర్తించారు. హలాన్ నార్త్లో జైషే మహమ్మద్ సంస్థకు చెందిన మూడో లాంచ్ ప్యాడ్ ఉంది. భారత బలగాలకు విషయం తెలియడంతో పీఓకేలో ఉగ్రవాద లాంచ్ ప్యాడ్స్ను పాక్ సైన్యం ఖాళీ చేయిస్తోంది. భారత్ ఫుల్ యాక్షన్ మోడ్తో పీఓకేలోని ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను పాక్ ఖాళీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఉగ్రవాదులను ఆర్మీ షెల్టర్లు, బంకర్లకు తరలించడం ప్రారంభించింది. దాడులు జరిగే పరిస్థితుల్లో కొన్ని వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఆ మేరకు చర్యలు తీసుకున్నామని పాక్ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఓ వార్తా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. తన అంచనాలకు దారితీసిన వివరాలను మాత్రం ఆయన వెల్లడించలేదు. భారత్ వారు ఎప్పుడు మొదలు పెడుతుందో కానీ ముందుగా ఉగ్రవాద శిబిరాల అంతు చూడబోతోంది. పక్కాగా గ్రౌండ్ వర్క్ చేసి మరీ దెబ్బ కొట్టబోతోంది. పీఓకే నుంచే కశ్మీర్లో ఉగ్రదాడులకు కుట్రలు జరుగుతున్నాయి. ఇటీవల హమాస్కు చెందిన వారు కూడా వచ్చి పాక్ సైన్యం ప్రేరేపిత లష్కరే ఉగ్రవాదులతో చర్చలు జరిపారని వివరాలు బయటకొచ్చాయి. ఈ క్రమంలో పీఓకేలో ఉన్న ఉగ్రవాద శిబిరాలన్నింటినీ మార్క్ చేసింది భారత్. అక్కడ జరుగుతున్న కార్యకలాపాల గురించి, పాకిస్తాన్ చేస్తున్న ఉగ్రవాద ప్రోత్సాహం గురించి పూర్తి సాక్ష్యాలను సేకరించింది. వాటిని అంతర్జాతీయ సమాజం ముందుంచి దాయాదిని కార్నర్ చేయబోతోంది.
ఉగ్రవాదుల్ని అంతం చేయాలంటే పాక్ ఆక్రమిత కశ్మీర్లో దాడులు చేయక తప్పదనేది భారత్ వాదన. తాము ఆ పని చేయబోతున్నామని ఎవరూ వ్యతిరేకించొద్దని, అలా చేయడం ఉగ్రవాదుల్ని సమర్థించడమే అవుతుందన్న సంకేతాలను భారత్ ఇతర దేశాలకు పంపుతోంది. ముఖ్యంగా చైనా పాకిస్తాన్కు సపోర్ట్ చేసే అవకాశం ఉంది. అందుకే అలా చేస్తే ఉగ్రవాదుల్ని సమర్థించడమేనని చైనా విధానాన్ని ప్రపంచం ముందు పెట్టేందుకు భారత్ వ్యూహాలు రచించింది. ఉగ్రవాద శిబిరాలపై భారత సైన్యం దాడులు చేయడం పక్కా అని తెలుసుకున్న పాక్ ఆర్మీ ఉన్నపళంగా వారిని పీఓకే నుంచి ఖాళీ చేయించేందుకు ప్రయత్నిస్తోంది. సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని పాకిస్తాన్ సైన్యం వారిని తొందర పెడుతున్నట్లు టాక్. తమ భూభాగం పైన ఉగ్రవాద శిబిరాలపైన దాడులు చేస్తే ప్రపంచం మద్దతు భారత్కే ఉంటుందని పాకిస్తాన్కు తెలుసు. అందుకే ఉగ్రవాదుల్ని కాపాడుకునేందుకు నీచమైన ప్రయత్నాలు చేస్తోంది. ఇక జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో పాకిస్తాన్ పాత్ర ఉందని తేలిపోయింది. ఈ ఉగ్రదాడిలో కీలకంగా వ్యవహరించిన పాకిస్తానీ టెర్రరిస్ట్ హసీం మూసా గతంలో పాకిస్తాన్ ఆర్మీ ప్రత్యేక బలగాల్లో పారా కమాండోగా పనిచేసినట్లు దర్యాప్తులో బయటపడింది. ప్రస్తుతం లష్కరే తోయిబాలో యాక్టివ్గా ఉన్న ఈ ఉగ్రవాది పూర్వాపరాలు ఆరా తీయగా షాకింగ్ విషయాలు వెలుగులోకొచ్చాయి. ఇతనికి పాకిస్తాన్ స్పెషల్ ఫోర్సెస్లో ఒకటైన స్పెషల్ సర్వీస్ గ్రూప్ నుంచి లోన్ కూడా అంది ఉండవచ్చని భారత భద్రతా దళాలు అనుమానిస్తున్నాయి. కోవర్ట్ ఆపరేషన్స్ చేయడంలో పాకిస్తాన్ ఎస్ఎస్జీ పారా కమాండోలకు ప్రత్యేక శిక్షణిస్తారు. పహల్గాం ఉగ్రదాడితో సహా ఈ హసీం మూసా కశ్మీర్లో జరిగిన మూడు ఉగ్రవాద దాడుల్లో కీలకంగా వ్యవహరించాడు. కశ్మీర్కు వచ్చే నాన్ లోకల్స్ను టార్గెట్ చేయడమే లష్కరే తోయిబా ఇతనికి అప్పజెప్పిన పని. లోకల్స్లో కలిసిపోయి పెహల్గాం ప్రాంతంలో పక్కాగా రెక్కీ చేశాడు. బైసరన్ లోయ పర్యాటకులతో కళకళలాడుతూ ఉండగా ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకుని భారత్కు తీరని శోకాన్ని మిగిల్చాడు. హసీం మూసాకు పాక్ ఆర్మీ బ్యాక్గ్రౌండ్ ఉందని తెలియడంతో పెహల్గాం ఉగ్రదాడిలో పాకిస్తాన్ పాత్ర ఉందన్న వాదనకు మరింత బలం చేకూరింది. ఐక్యరాజ్య సమితిలో పాక్కు భారత్ గట్టి కౌంటర్ ఇచ్చింది. పెహల్గాం ఘటనలో భారత్ అసత్య ప్రచారం చేసేందుకు ప్రయత్నించిందని పాక్ ప్రతినిధి ఆరోపించారు. దీనికి భారత డిప్యూటీ శాశ్వత ప్రతినిధిగా ఉన్న యోజనా పటేల్ తీవ్రంగా అభ్యంతరం చెప్పారు. ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నట్లు, నిధులు సమకూరుస్తున్నట్లు పాక్ రక్షణ మంత్రే స్వయంగా అంగీకరించారుగా అంటూ ఎదురుదాడికి దిగారు. పహల్గాం ఉగ్రదాడి వెనుక ఉన్నది పాకిస్తానేనని అందరికీ తెలుసన్నారు. ఇక భారత త్రివిధ దళాల ఎదుట నాలుగు మిలిటరీ ఆప్షన్లున్నాయి. మొదటిది, అత్యాధునిక ఫైటర్ జెట్లను రంగంలోకి దింపడం. ప్రస్తుతం వాయుసేనలో ఉన్న అత్యాధునిక ఫైటర్ జెట్లైన రఫేల్, మిరాజ్ టూ థౌజండ్లను ఉపయోగించి పాక్లోని కీలక సైనిక కార్యాలయాలపై అటాక్ చేయడం. అదే సమయంలో బాలాకోట్పై దాడి అనంతర అనుభవాలు రిపీట్ కాకుండా చూసుకోవాలి. ప్రత్యర్థుల రక్షణ వలయాన్ని ఛేదించే సామర్థ్యాలు వీటికున్నాయి. ఈ ఆప్షన్ను వాడితే అంతర్జాతీయ ఒత్తిడి ఎదుర్కోవడానికి భారత్ రెడీగా ఉండాల్సిందే. అందుకే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ను అంతర్జాతీయంగా ఎండగడుతోంది. రెండో ఆప్షన్ నియంత్రణ రేఖను దాటి ఫైట్ చేయడం. సిమ్లా ఒప్పందాన్ని పక్కన పెట్టింది. దీంతో భారత్ దూకుడుగా ఆపరేషన్లు చేపట్టే అవకాశం దొరికింది. ఇటీవల ఎల్ఓసి దగ్గర పాక్ జరిపిన ఉల్లంఘనలు భారత్కు మంచి కారణాన్ని అందిస్తాయి. ఈ క్రమంలో ఉగ్రస్థావరాలను టార్గెట్ చేసుకుని ఆపరేషన్లు చేపట్టవచ్చు. కానీ అత్యంత కఠినమైన భౌగోళిక పరిస్థితులు మన దళాలకు సవాల్గా మారే అవకాశం ఉంది.
ఆపరేషన్లకు సుదీర్ఘ సమయం పట్టడం, ఇప్పటికే బలమైన పొజిషన్లలో పాక్ దళాలు ఉండడం ప్రతికూలంగా మారవచ్చు. మూడో ఆప్షన్ బిగ్ టార్గెట్స్ను గుర్తించి సర్జికల్ స్ట్రైక్స్ చేయడం. కాకపోతే పాక్ అప్రమత్తంగా ఉండడంతో ఈ ఆపరేషన్లు దాన్ని షాక్ గురి చేయవు. ఈ దాడులు అమలు చేయాలంటే రియల్ టైం ఇంటెలిజెన్స్, శక్తివంతమైన దళాలు, ఖచ్చితమైన ప్లానింగ్ అవసరం. అయినా పాక్ అలర్ట్తో ఇది ఎఫెక్టివ్గా ఉండదంటారు. ఇక నాలుగో ఆప్షన్ లక్ష్యాలపైకి గురిపెట్టి భారీ శతఘ్నులు, స్నైపర్ గన్స్తో కాల్పులు జరపడం. వీటితో పాటు భారీ మోర్టార్లు కూడా వాడొచ్చు. వీటి వల్ల తక్కువ ఉద్రిక్తతలు తలెత్తుతాయి. నియంత్రణ రేఖ సమీపంలోని శత్రు స్థావరాలు, సరఫరా మార్గాలు, అవుట్ పోస్టులను తుడిచిపెట్టొచ్చు. కానీ భారీ దాడులంత ఫలితం వీటికి ఉండదు. ఒకవేళ పాకిస్తాన్పై భారత్ చిన్నపాటి యుద్ధం చేస్తే అది పాకిస్తాన్కే ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే చిన్నపాటి యుద్ధంలో అక్కడి ప్రజలు సైన్యానికి, ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తారు. ఒకవేళ భారత్ పూర్తిస్థాయి యుద్ధం చేస్తే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కూలిపోతుంది, దాని ఆస్తులు మునిగిపోతాయి. అది భారీ నష్టాలను చవిచూస్తుంది. ఇప్పటికే ఆర్థికంగా బలహీనంగా ఉన్న పాకిస్తాన్ దాదాపు పది నుంచి పదిహేనేళ్లు వెనక్కి వెళుతుంది. ఇలాంటి యుద్ధంలో భారత్కు ఆర్థిక నష్టాలు తప్పవంటారు ఎనలిస్టులు. పాకిస్తాన్పై భారత్ చేయబోయే యుద్ధం అంతర్జాతీయ సమస్యగా మారేంత పెద్దదిగా ఉండకూడదు. పాకిస్తాన్ ప్రయోజనం పొందేంత చిన్నదిగానూ ఆ యుద్ధం ఉండకూడదంటారు. ఫుల్ పవర్స్ ఇవ్వడంతో త్రివిధ దళాలే ఫైనల్ డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో ఎప్పుడు ఎలా టార్గెట్ ఫిక్స్ చేస్తారనేది ఇంట్రెస్టింగ్గా మారింది. అటు పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి తర్వాత భారత భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. ముష్కర్లను పట్టుకునేందుకు గాలింపు చర్యలను ముమ్మరం చేశాయి. కశ్మీర్లో మరిన్ని ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించాయి. పహల్గాం దాడి అనంతరం కశ్మీరీ లోయలో స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయినట్లు తెలిపాయి. ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా కశ్మీర్ వ్యాప్తంగా ఉన్న మొత్తం ఎనభై ఏడు టూరిస్టు కేంద్రాల్లో నలభై ఎనిమిది కేంద్రాలను మూసివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల ఇరవై రెండున పహల్గాం టెర్రరిస్ట్ అటాక్ తర్వాత పాకిస్తాన్ను ఊపిరి తీసుకోనివ్వకుండా చేస్తోంది భారత్. దాయాదికి షాక్ ఇచ్చేలా ఊహించని నిర్ణయాలు తీసుకుంటూ ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేత, దౌత్య సంబంధాల తగ్గింపు, అటారీ సరిహద్దు మూసివేత, పాకిస్తాన్ జాతీయుల వీసాల రద్దు తదితర నిర్ణయాలు తీసుకుని చుక్కలు చూపించింది. అటాక్ జరిగిన తెల్లారే అంటే ఇరవై మూడున సింధు జలాల ఒప్పందం రద్దు చేసింది. పాకిస్తాన్తో దౌత్య సంబంధాలు పూర్తిగా క్యాన్సిల్ చేసింది. పాకిస్తాన్ పౌరులకు వీసాలు రద్దు చేసింది. పాకిస్తాన్ పౌరులు, పర్యాటకులు భారత్ను విడిచి వెళ్లాలని ఆదేశాలిచ్చింది. అటారీ చెక్పోస్ట్ను వెంటనే నిలిపేసింది. పాకిస్తాన్లో భారత దౌత్యాధికారుల తగ్గింపు చేపట్టింది. భారత్లో పాకిస్తాన్ దౌత్యవేత్తలు ఖాళీ చేయాలని ఆదేశాలిచ్చింది. సింధు జలాల నిలిపివేతతో పాక్కు ఊహించని షాక్ తగిలింది. ఇరవై నాలుగున పహల్గాం దాడి కేసును ఎన్ఐఏకు అప్పగించింది కేంద్రం. అలాగే ప్రత్యక్ష సాక్షులు చెప్పిన ఆనవాళ్ల ఆధారంగా ఉగ్రవాదుల స్కెచ్లు విడుదలయ్యాయి. అరేబియా సముద్రంపై భారత్ పట్టు బిగించింది. పాకిస్తాన్ను కట్టడి చేసేందుకు ఐఎన్ఎస్ విక్రాంత్ విమానవాహక నౌక నేతృత్వంలో వెస్టర్న్ ఫ్లీట్ రంగంలోకి దిగింది. పాక్ తీరానికి వెళ్లి భీకరంగా గర్జించాయి మన యుద్ధ నౌకలు.
ఐఎన్ఎస్ సూరత్ యుద్ధనౌక విధ్వంసక క్షిపణిని ప్రయోగించి శత్రువుల వెన్నులో వణుకు పుట్టించింది. ఇరవై ఐదున వాస్తవాధీన రేఖ వెంబడి పాకిస్తాన్ కవ్వింపులకు తెగబడింది. భారత్ పోస్టు లక్ష్యంగా కాల్పులు జరిపింది. వీటికి దీటుగా బదులిచ్చాయి భారత్ బలగాలు. ఆరు రోజులుగా పాక్ కాల్పులతో కవ్విస్తూనే ఉంది. మరోవైపు ఉగ్రవాదులకు నిలువ నీడ లేకుండా చేసే పని మొదలుపెట్టింది. ముందుగా పెహల్గాం దాడిలో కీలకంగా వ్యవహరించిన ఆసిఫ్ షేక్, ఆదిల్ ధోఖర్ ఇళ్లను భద్రతా దళాలు ధ్వంసం చేశాయి. ఇరవై ఆరున దేశవ్యాప్తంగా తనిఖీలు ముమ్మరమయ్యాయి. పాకిస్తాన్ జాతీయులు అక్రమ వలసదారుల్ని అదుపులోకి తీసుకున్నారు. పాకిస్తాన్కు వెళ్లాల్సిందిగా వాళ్లకు ఆదేశాలు జారీ చేశారు అధికారులు. మరో ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లను భద్రతా దళాలు పేల్చివేశాయి. ఇరవై ఏడున జమ్మూ కశ్మీర్లో మరో నలుగురు ఉగ్రవాదుల ఇళ్లు ధ్వంసం చేసింది ఆర్మీ. పెహల్గాం ఉగ్రదాడితో వీరికి సంబంధం ఉంది. ఇలా కనీసం తొమ్మిది మంది ఉగ్రవాదుల ఇళ్లను ధ్వంసం చేశాయి భద్రతా దళాలు. ఇరవై ఎనిమిదిన రాత్రి నుంచి మరుసటి రోజు ఉదయం వరకు పాకిస్తాన్ మరోసారి కవ్వింపులకు తెగబడింది. భారత్ పోస్టు లక్ష్యంగా తేలికపాటి ఆయుధాలతో కాల్పులు జరిపింది. మరోవైపు ఉగ్రవాదులకు సహకరిస్తున్న వందలాది ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ ఓజీడబ్ల్యూలను భద్రతా దళాలు అదుపులోకి తీసుకున్నాయి. వీళ్లలో అధిక శాతం దక్షిణ కాశ్మీర్లోని నాలుగు జిల్లాలకు చెందిన వాళ్లే ఉన్నారు. పెహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన వాళ్ల కదలికల్ని పసిగట్టేందుకు ఈ చర్య చేపట్టాయి భద్రతా దళాలు. ఇరవై తొమ్మిదిన భారత్ అత్యంత కీలక నిర్ణయం తీసుకుంది. ఉగ్రవాదులతో పాటు వాళ్లను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ విషయంలో ఎలాంటి నిర్ణయమైనా తీసుకునే స్వేచ్ఛను త్రివిధ దళాలకు అప్పగించింది. త్రివిధ దళాధిపతులతో ప్రత్యేకంగా సమావేశమైన ప్రధాని మోడీ దేశానికి ముప్పుగా మారిన విధ్వంసకర శక్తుల పీచమణచాలని ఆదేశించారు. ఇప్పుడు ఇండియన్ ఆర్మీ సరిహద్దులు దాటి వస్తుందా లేక భారత్ మిసైళ్లతో తమ నగరాలను ధ్వంసం చేస్తుందా అనే భయం పాకిస్తాన్కు పట్టుకుంది. యుద్ధ విమానాలతో బాంబుల మోత మోగిస్తే పరిస్థితి ఏంటని కలవరపడుతోంది. ఇక సముద్రతలం నుంచి దాడికి దిగితే అడ్డుకోగలమా అని దాయాది వణికిపోతోంది. నిజానికి పాకిస్తాన్కు యుద్ధం చేసే సీనే కాదు, దాన్ని ఎదుర్కొనే సత్తా కూడా లేదు. ఎందుకంటే ప్రస్తుతం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది. ధరలు ఆకాశాన్నంటాయి. మరోవైపు ఆ దేశ ఆర్మీలో రాజీనామాలు పాక్ను కలవరపెడుతున్నాయి. ఏకంగా ఆ దేశ ఆర్మీ చీఫ్ పారిపోయాడన్న ప్రచారం జరిగింది. పైకి అణుబాంబులు ఉన్నాయంటూ పిచ్చి ప్రేలాపనలతో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు పాక్ నేతలు. ఆఖరకు జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ భారత్పై విద్వేషం వెళ్లగక్కారు. పాకిస్తాన్ను ఇప్పటికే ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టింది భారత్. టర్కీ తప్ప ఇస్లామిక్ దేశాలేవీ సపోర్ట్ చేయడం లేదు. డబుల్ గేమ్ ఆడుతున్న చైనాను చూసుకుని పాక్ రెచ్చిపోతోంది. కానీ చైనా కూడా ఫుల్ సపోర్ట్ ఏమీ చేయడం లేదు. దీంతో యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్ తోక ముడవక తప్పదు. ఇప్పటికే ఆంక్షలతో అల్లకల్లోలమవుతోంది. యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న వేళ భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం వస్తే ఎవరి బలమెంత, సైనిక బలగమెంత అనే చర్చ సాగుతోంది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ త్రివిధ దళాల విషయంలో భారత్ పాక్కు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. నింగి, నేల, సముద్రం ఇలా అన్నింట్లో మనదే పైచేయి. యుద్ధ ట్యాంకుల్లోనూ భారత్ ఆధిపత్యమే కొనసాగుతోంది. ఎయిర్ ఫోర్స్లో పాకిస్తాన్తో పోలిస్తే భారత్ స్ట్రాంగ్గా కనిపిస్తోంది. నేవీ విషయానికి వచ్చినా మనదే అప్పర్ హ్యాండ్. భారత్ ఐఎన్ఎస్ విక్రాంత్ను రంగంలోకి దింపింది. ఐఎన్ఎస్ విక్రాంత్ను అరేబియా సముద్రంలో మోహరించింది భారత నౌకాదళం.
కర్ణాటకలోని కర్వార్ తీరంలో ఈ నౌక పహారా కాస్తోంది. పాకిస్తాన్ అరేబియా సముద్రంలో మిసైల్ పరీక్షకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దీనికి ప్రతిస్పందనగా భారత్ ఐఎన్ఎస్ విక్రాంత్ను కర్వార్ తీరం దగ్గర మోహరించింది. ఈ నౌక రెండు వందల అరవై రెండు మీటర్ల పొడవు, నలభై ఐదు వేల టన్నుల బరువు కలిగి ఉండి ఇరవై ఎనిమిది నాట్ల వేగంతో ప్రయాణించగలదు. పాక్లోని కరాచీ, గ్వాదర్ వంటి ఓడరేవుల్ని ఐఎన్ఎస్ విక్రాంత్ సులభంగా టార్గెట్ చేసుకోగలదని డిఫెన్స్ నిపుణులు అంటున్నారు. ఐఎన్ఎస్ విక్రాంత్లో మిగ్ ట్వంటీ నైన్ కే యుద్ధ విమానాలున్నాయి. ఇది పాకిస్తాన్ నౌకాదళాన్ని బలహీనపరచడంతో పాటు సముద్ర మార్గాలను అరవై శాతం వరకు అడ్డుకోగల సామర్థ్యం కలిగి ఉందని అంచనా. యుద్ధం సంగతేమో కానీ ఆంక్షలకే పాకిస్తాన్ తెగ పరేషాన్ అవుతోంది. ఇప్పుడు భారత త్రివిధ దళాలకు ఫుల్ పవర్స్ ఇవ్వడంతో మిలిటరీ యాక్షన్ ప్లాన్ మొదలయ్యే అవకాశం ఉంది. అటు ఆంక్షలు, ఇటు దాడులతో పాక్ను మరింత రౌండప్ చేసే ఛాన్స్.